హాయ్ హలో ఫ్రెండ్స్, ఎప్పుడు మా అక్కేనా మీకు బోర్ కొడుతుంది కదా, అందుకే నేను ఈరోజు ఈ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ముందుగా అందరికీ డెబ్బై ఐదవ గణతంత్ర శుభాకాంక్షలు మరియు welcome to VS talks. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూసేయండి. మరి మూడు రోజులు సెలవులు వచ్చాయి, that Friday. So సరదాగా బయటకు లంచ్ చేద్దామని పరివార్ రెస్టారెంట్కి ప్లాన్ చేసాం. దీని లొకేషన్ వచ్చి A S Rao Nagar near Radhika theatre. రండి లోపలికి వెళ్ళిపోదాం, ఎలా ఉందో చూద్దాం. మాకు వెళ్ళగానే ముందుగా దర్శనమిచ్చింది వెంకటేశ్వర స్వామి. మేమైతే దండం పెట్టేసుకున్నాం, మీరు కూడా దండం పెట్టేసుకోండి. ఆ తర్వాత అయితే అక్వేరియం నన్ను చాలా ఆకర్షించింది. చూడండి ఎంత బాగుందో, బుజ్జి బుజ్జి చేపలు రకరకాల రంగులతో భలే ఉంది కదా. చిన్నపిల్లలు వస్తే బాగా ఎంజాయ్ చేస్తారు. చూడండి చిన్నపిల్లలు భలే ఆడుకుంటున్నారు కదా. చాలా రష్గా ఉందండి. మేము వెళ్ళింది రెండు గంటలకి. నేను అంత రష్గా ఉండదేమో అనుకున్నాను, కానీ నాలాగా ఆలోచించే వాళ్ళు చాలామందే ఉన్నారండి. అలా ఒక పది నిమిషాలు వెయిట్ చేశాక మా వంతు వచ్చింది వెళ్ళి కూర్చుని తినడానికి. ఎవరో అనుకున్నారు, అది నేనే, నేను మా హస్బెండ్. ఆర్డర్ ఇవ్వడానికైతే బుక్ తిరిగేయాలి కదా, అదేనండి మెనూ కార్డ్. ఈరోజు Friday, so only veg. First అయితే మ్యాంచూ సూప్ ఆర్డర్ చేశాము. నాకు చాలా బాగా నచ్చింది. అసలే ఆకలి మీద ఉన్నానేమో, వెంటనే ఖాళీ చేసేసాను. దాని తర్వాత మెజెస్టిక్ పన్నీర్ ఆర్డర్ చేశాము. చూడటానికైతే చాలా బాగుంది, కానీ తినడానికి చాలా కష్టపడాల్సి వచ్చింది. సాల్ట్ ఎక్కువైపోయింది. పాపం చెఫ్కి నీరసం వచ్చినట్టుంది ఇంతమంది తిండి యాత్ర చేయడానికి వచ్చేసరికి, అందుకే సాల్ట్ ఎక్కువ వేసినట్టున్నాడు కంగారులో. మా హస్బెండ్కి అయితే నచ్చిందంట, నాకైతే అసలు నచ్చలేదు, సాల్ట్ ఎక్కువైపోయి. చూడండి రంగురంగుల క్యాప్సికమ్లు అయితే వేశాడు, దాంతోపాటు సాల్ట్ కూడా వేసేశాడు. చూడటానికి మాత్రం చాలా బాగుంది.
దాని తర్వాత మేము మిక్స్డ్ ఫ్రైడ్ రైస్ ఆర్డర్ చేసాము. చూడండి, పిడతంత ఇచ్చాడు. నాకు దాన్ని చూస్తేనే నవ్వొచ్చింది. ఒక లైమ్ సోడా కూడా ఆర్డర్ చేసామనుకోండి. మనకి బయట పది ఇరవై రూపాయలు దొరికే సోడా ఇక్కడ ఎంత అనుకుంటున్నారు? కేవలం వంద రూపాయలు మాత్రమే. అందుకే ఒక గ్లాస్తో సరిపెట్టేశాం. మేము ఆర్డర్ చేసింది మష్రూమ్ మిక్స్డ్ ఫ్రైడ్ రైస్. ఇందులో నాకు పన్నీర్ తప్ప మష్రూమ్ అయితే కనిపించలేదు, వెతికితే తప్ప. టేస్ట్ అయితే బాగానే ఉంది. నాకైతే కష్టపడి లంచ్ అనే కార్యక్రమాన్ని పూర్తి చేసుకున్నాం. అలాగే వీడియో కూడా పూర్తి చేసేద్దామా మరి? బిల్తో పాటు మాకు సోప్ ప్యాకెట్స్ కూడా ఇచ్చారు. నేనైతే వాటిని బ్యాగ్లో వేసేసుకున్నాను అనుకోండి. మరొక్కసారి అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే విషెస్ చెప్తూ మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.